Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. కీర్తనల గ్రంథము 33వ కీర్తన 9వ వచనము. దేవుడు మాట సెలవీయగా దాని ప్రకారమాయెను, ఆయన ఆజ్ఞాపించగా కార్యము స్థిరపరచబడెను. ఆయన ఆజ్ఞాపించిన దానిని దూతల సహితము మార్చలేరు. ఎటువంటి శక్తులైనను దాన్ని దాటి వెళ్ళలేరు. శత్రువు నిలవనేరడు. ఆయన మనకు బలమును ఆజ్ఞాపించుచున్నాడు. మనము బలహీనతలతో జీవించుటను దేవుడు అంగీకరించటం లేదు. బలహీనత ఉంటే ప్రభు కొరకు లేచి ప్రకాశించలేము. కాబట్టి ఆయన మనకు బలమును ఆజ్ఞాపించి ఉన్నాడు. అదేవిధంగా ఆయన మనకు జయమును ఆజ్ఞాపించి ఉన్నాడు. యెఫ్తాకు విరోధముగా అనేకులు లేచిరి. అమోరీయుల మీద అతడు దండెత్తినప్పుడు వారిని యెఫ్తా చేతికి అప్పగించెను. మన ప్రభువు జయక్రీస్తు. ఆయన ఎన్నడూ అపజయము పొందినవాడు కాడు. లోకమును, శరీరమును, సాతానును సిలువలో ఓడించి మహిమతో జయించెను. ఆయన బిడ్డలమైన మనము అపజయము పొందుటకు ఆయన ఎన్నడూ అంగీకరింపడు. సాధారణ కార్యమును కూడా మనకు విశేషముగా ఆజ్ఞాపించుటకు శక్తివంతుడై ఉన్నాడు. దేవుడైన యెహోవా సొరచెట్టు కట్టి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమను పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను. ఆ సొరచెట్టును చూచిన యోనా బహుగా సంతోషించెను. ప్రవక్త నివసించిన చోట అరణ్యము, తీవ్రమైన ఎండ వాతావరణము. యోనా హృదయము సొమ్మసిల్లెను గనుక ఓదార్చగోరి నీడను కలుగచేసెను. అద్భుతముగా ఆయన ఒక్క రాత్రిలోనే ఆ నీడను కలుగచేసెను. దేవుని బిడ్డలారా, మన అక్కర చిన్నదైనా ప్రభుకి తెలియజేయాలి. మనము విప్పి అడగాలి, ప్రార్థించాలి. వాటిని మన కొరకు ఆజ్ఞాపించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. నా హస్త కార్యముల గురించి నాకే ఆజ్ఞాపించుడి అని ఆయనే సెలవిచ్చుచున్నాడు కదా. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.